Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం చెంగిచెర్లలో ఉన్నామండి. ఇక్కడ మనకి చాలా తక్కువ ప్రైస్ లో 3 years old house sale కి వచ్చిందండి. ఇది 111 square yards 40 feet road facing లో ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. సైజ్ వచ్చేసి 20/50. అలాగే మనకి హౌస్ కు G+1 permission ఉంది, బోడుపల్లి మున్సిపాలిటీ. మనకి చెంగిచెర్ల బస్ స్టాప్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. చెర్లపల్లి రైల్వే స్టేషన్ కి ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మీకు అందరికీ తెలుసు కదా, చెర్లపల్లి రైల్వే స్టేషన్ చాలా పెద్ద టెర్మినల్ అవుతుంది. ఈ హౌస్ మొత్తం కూడా కంప్లీట్ వుడ్ వర్క్ తో ఉంటుంది. హౌస్ అయితే చాలా బాగుందండి. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని కూడా ఇస్తాను. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ ప్లేస్ చాలా స్పేసెస్ ఉంది. మన కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ మనకి స్టెప్స్ కింద కామన్ వాష్రూమ్ వచ్చింది, వాష్ ఏరియా, వాష్రూమ్. ఇది వచ్చేసి బోరు. ఇక్కడ సంపిచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయండి, వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంది. ఇక్కడ మనకి 2 feet set back ఉందండి. ఇక్కడ ఇంకొక వాష్ ఏరియా ఇచ్చారండి. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఉంది చూడండి, ఆల్రెడీ వీళ్ళు పెట్టుకున్నారు. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి హాల్ లో వచ్చేసి ఇక్కడ టీవీ యూనిట్ వచ్చిందండి. ఆల్రెడీ వీళ్ళు వుడ్ వర్క్ చేసుకున్నారు. చూడండి, మొత్తం కూడా హాల్లో మనకి వుడ్ వర్క్ ఉంది. మనకి హాల్లో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారండి. మనకి మెయిన్ డోర్ ఈస్ట్ సైడ్ అండి. నార్త్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. మనం వాష్లకి యూజ్ చేసుకోవచ్చు. నార్త్ కూడా ఇంకొక డోర్ ఇచ్చారు. ఇది పూజ రూమ్. ఇది ఓపెన్ కిచెన్. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి యూ షేప్ లో ఇచ్చారండి. కిచెన్ లో మాత్రం మనం 2 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. హౌస్ మొత్తం కూడా వుడ్ వర్క్ ఉంటుంది. చూడండి, కింద కూడా మొత్తం ర్యాక్స్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వచ్చింది. ఇది డైనింగ్ ప్లేస్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ children's bedroom. First master bedroom చూద్దాం రండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. చూడండి, మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. ఇందులో మనకు ఫాల్స్ చూడండి, చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది డిజైన్ అయితే. ఇందులో అటాచ్ వాష్రూమ్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా కొంచెం స్పేసెస్ ఉంది. ఇందులో కూడా మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారండి. చూడండి, ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే బటర్ఫ్లై లాగా ఇచ్చారు. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం రండి. స్టెప్స్ కి పార్కింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. సో చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ మనకి ముందు అపార్ట్మెంట్ ఉంది. ఇది 40 ఫీట్ రోడ్ అండి, మెయిన్ రోడ్. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూశారు కదా, హౌస్ అయితే చాలా బాగుందండి. 3 ఇయర్స్ అయినా కానీ ఎక్కడ కూడా ఒక చిన్న క్రాక్ కూడా లేదు. ఇక మనం ప్రైస్ చూసుకున్నట్లయితే మీకు ముందే చెప్పాను కదా, చాలా తక్కువ ప్రైస్ లో ఉందని. ప్రజెంట్ మనకి 100 స్క్వేర్ యార్డ్స్ కి ఈ ప్రైస్ చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకి 111 Squre yards east facing, ముందు 40 ఫీట్ రోడ్ ఉంది. అలాగే హౌస్ మొత్తం కూడా కంప్లీట్ వుడ్ వర్క్ ఉందండి. కాబట్టి ఇదైతే చాలా తక్కువ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే 75 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఆల్రెడీ వీళ్ళకైతే లోన్ రన్నింగ్ లో ఉందండి. మీరు అదే బ్యాంక్ లో తీసుకోవచ్చు, లేదు అనుకుంటే మీకు కన్వీనియంట్ ఉన్న బ్యాంక్ లో తీసుకోవచ్చు. మీకు ఏ బ్యాంక్ లో తీసుకున్నా 80% లోన్ వస్తుంది. ఇప్పుడు మనం డిస్టెన్స్ చూసినట్లయితే చెంగిచెర్ల మెయిన్ రోడ్ అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి వరంగల్ హైవే అయితే 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అలాగే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. నేను ముందే చెప్పాను కదా, Cherlapally railway station second largest terminal అవుతుంది. వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. అది స్టార్ట్ అయింది అనుకోండి, ఇక్కడ ల్యాండ్ రేట్ అయితే చాలా పెరుగుతుంది. ఇప్పటికే చాలా పెరిగింది, అది స్టార్ట్ అయింది అనుకోండి ఇంకా పెరుగుతుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా స్కూల్స్ ఉన్నాయండి. చిన్న చిన్న స్కూల్స్ అయితే చాలా ఉన్నాయి. మెరిడియన్ స్కూల్ అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి సే స్కూల్ వచ్చేసి మనకి హైవే ఉందండి, 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి బచ్పన్ స్కూల్ వచ్చేసి 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. బోడుప్పల్ నాచారంలో అయితే నెంబర్ ఆఫ్ స్కూల్స్ ఉన్నాయండి. ఉప్పల్ మెట్రో స్టేషన్ కానీ హబ్సిగూడ మెట్రో స్టేషన్ కానీ 8 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ అయితే ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మనకి మెయిన్ రోడ్ నుంచి వెళ్తే మాత్రం 7 వస్తుంది. షార్ట్ కట్ లో అయితే మనకి ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 అయితే ఓన్లీ 8 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. 1-2 కిలోమీటర్ లోనే చాలా shopping malls, super markets, hospitals ఉన్నాయండి. అన్నిటికైతే కన్వీనియంట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్టయితే ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇదైతే మనకి చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. 3 ఇయర్స్ కి ఎందుకు సేల్ చేస్తున్నా డౌట్ మీకు రావచ్చు అండి. అతనికి జాబ్ ట్రాన్స్ఫర్ అయింది, అందుకే సేల్ చేస్తున్నారు. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.